పైరసీ కింగ్ ఐబొమ్మ నిర్వాహకుడు Immandi Ravi అరెస్ట్ ప్రస్తుతం హాట్ టాపిక్. కోట్లు నష్టం తీసుకొచ్చిన రవిని పోలీసులు ఎలా పట్టుకున్నారు? ఆయన భార్య ప్రమేయం ఉందా అనే ఊహాగానాల మధ్య CP Sajjanar clarity ఇచ్చారు. ఈ Shocking Arrest వెనుక ఉన్న పూర్తి వివరాలు. పైరసీ కేటుగాడు ఐబొమ్మ నిర్వాహకుడు Immandi Ravi అరెస్ట్ అయ్యాడు. శనివారం అరెస్ట్ అయిన రవి ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. గత కొన్నేళ్లుగా హెచ్డీ సినిమాలను పైరసీ చేసి చిత్ర పరిశ్రమకి కోట్లు నష్టం తీసుకుస్తున్న iBomma Ravi కథ ముగిసింది. అదే సమయంలో ఐబొమ్మ సైట్ కూడా క్లోజ్ అయింది. ఈ సైట్ని ఇక శాశ్వతంగా మూసేస్తున్నట్టు పోలీసులు వెల్లడించారు. తాజాగా ఆ ఐబొమ్మ సైట్ని క్లిక్ చేయగా ఇక ఇండియాలో దీని సేవలను క్లోజ్ చేస్తున్నట్టు వస్తోంది. ఇదిలా ఉంటే ఐబొమ్మ రవిని ఎవరు పట్టుకున్నారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సోషల్ మీడియాలో సరికొత్త విషయాలు వైరల్ అవుతున్నాయి. iBomma Ravi శనివారం జరిగిన Rajamouli, Mahesh Babu cinema Varanasi movie event కోసం వచ్చాడని అంటున్నారు. ఈ ఈవెంట్ని అక్రమంగా షూట్ చేయడానికి ఆయన ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కి వచ్చినట్టు ఓ వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఈ విషయానికి పోలీసులకు తెలిసి పక్కా ప్లాన్తో పట్టుకున్నట్టు ఓ వార్త వైరల్ అవుతుంది. కానీ ఇందులో మరో ఆసక్తికర విషయానికి బయటకు వచ్చింది. అదే ఇప్పుడు ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఐబొమ్మ రవిని తన భార్యనే పట్టించిందట. రవి కరేబియన్ దీవుల్లోని సెయింట్ నేవీ దేశం పౌరసత్వం ఉన్నట్టు సోమవారం ప్రెస్మీట్లో CP Sajjanar తెలిపారు. ఇండోనేషియా, స్విట్జర్లాండ్, నెదర్లాండ్స్లో సర్వర్లు ఏర్పాటు చేశాడని, ఐబొమ్మ ద్వారా one win, one X betting యాప్లను ప్రమోట్ చేసినట్టు చెప్పారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఆయన ఫ్రాన్స్లో ఉన్నాడట. అయితే గత కొన్ని రోజులుగా తన భార్యతో రవికి పడటం లేదు. ఇద్దరి మధ్య చాలా కాలంగా గొడవలు అవుతున్నాయి. అది విడాకుల వరకు వెళ్ళింది. విడాకుల కోసమే రవి ఫ్రాన్స్ నుంచి పిలిపించిందట భార్య. భార్యతో విడాకుల కోసం రవి హైదరాబాద్ వచ్చాడని, భార్యనే పోలీసులకు ఈ సమాచారం అందించిందని, దీంతో పోలీసులు పక్కగా ప్లాన్ చేసి కూకట్పల్లిలోని తన అపార్ట్మెంట్లోనే అతన్ని పట్టుకున్నట్టు సమాచారం. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. అయితే దీనిపై ఈ ఉదయం సజ్జనార్ క్లారిటీ ఇచ్చారు. తమ పోలీసు యంత్రాంగమే గత కొన్ని నెలలుగా ఇన్వెస్టిగేట్ చేసి పక్కా ప్లాన్తో రవిని పట్టుకున్నట్టు సిపి తెలిపారు. ఈ మేరకు పోలీసు టీంకి అభినందనలు తెలిపారు. దీంతో రవి భార్య ప్రమేయం లేదని అర్థమవుతుంది. కానీ దీని వెనకాల సెక్యూరిటీ కారణాలు కూడా ఉండొచ్చు. కారణాలు ఏవైనా, పట్టించింది ఎవరైనా సినిమా పరిశ్రమకి కోట్ల నష్టం తీసుకుస్తున్న iBomma Ravi దొరికిపోవడంతో చిత్ర పరిశ్రమ హర్షం వ్యక్తం చేస్తోంది. ఇదిలా ఉంటే రవి హైదరాబాద్లోనే ఓ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడట. తన పెద్ద అల్లుడే రవి వివాహం జరిపించాడట. హైదరాబాద్లోనే పెళ్లి జరిగిందన్నారు రవి తండ్రి. అమ్మాయికి పెద్ద ఉద్యోగం ఉందట. పెళ్లి తర్వాత ఓ అమ్మాయి కూడా పుట్టిందట. కానీ ఆ తర్వాత ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయని, ఈ గొడవల గురించి మాట్లాడటానికి హైదరాబాద్ రావాలని కోడలు పదే పదే రవి తండ్రికి ఫోన్ చేసిందట. తాను రాలేనని, అక్కడ చెప్పేదే ఫోన్లో చెబుతున్నట్టు తెలిపారు. ఇద్దరు కలిసి ఉండాలని చాలాసార్లు చెప్పాడట. కానీ తన మాట వినడం లేదని తాజాగా తండ్రి తెలిపారు. ఈ క్రమంలో విడాకుల కోసం రవి భార్యనే పిలిపించి ఆయన్ని పోలీసులకు పట్టించిందనే వార్త హాట్ టాపిక్గా మారింది. అయితే కొడుకు అరెస్ట్పై తండ్రి అప్పారావు స్పందిస్తూ అతను చేసింది పనికిమాలిన పని, దాన్ని తాను సమర్థించను అన్నారు. పోలీసులకు, ప్రభుత్వానికి సవాల్ విసిరితే వాళ్లు ఊరుకుంటారా? ఈ విషయంలో తాను జోక్యం చేసుకోలేనని, చట్టం తన పని తాను చేస్తుందని చెప్పడం విశేషం.
చివరగా, Aibomma Ravi అరెస్ట్ వెనుక తన భార్య ఉందనే వదంతులు అవాస్తవమని CP Sajjanar స్పష్టం చేశారు. పోలీసుల పక్కా ప్లానింగ్తోనే ఈ పైరసీ కింగ్కు అడ్డుకట్ట పడింది. ఇది చిత్ర పరిశ్రమకు గొప్ప ఊరట.